N K twenty ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట వచ్చినట్టే అస్సలు మర్చిపోకండి.
దిల్లున్నోడు అన్న దమ్మున్నోడు, ఎవరినైనా ఎదురించే తెగువున్నోడు, ఎవరినైనా ఎదురించే తెగువున్నోడు. అన్న అంటే చాలు ఆదుకుంటాడు, అణగారిన వర్గాలకు తోడుకుంటాడు, అణగారిన వర్గాలకు తోడుకుంటాడు. ప్రతి ఒక్కరిని ప్రేమతో పలకరిస్తాడు. ప్రభుత్వాలు ఇచ్చే ఉచిత పథకాలొద్దంటాడు, విద్యా వైద్యం హక్కుగా ఇస్తే చాలంటాడు. ప్రజా అరే పైసలంటే పడి సచ్చే నేత కాదురా, యువత భవితకు బాటలు వేయ కదిలేరా, యువత భవితకు బాటలు వేయ కదిలేరా. అవినీతి పాలకులను ప్రశ్నిస్తాడు, దగాకోరు పాలనను తరిమి కొడతాడు, దగాకోరు పాలనను తరిమి కొడతాడు.
ఇప్పుడు తీసుకుంటే పదివేలే వస్తుంది రైతు బంధు, కాంగ్రెస్ అధికారంలోకి వస్తే పదిహేను వేలు వస్తాయి.
కోయి కోయి
ఇప్పుడు పెన్షన్ తీసుకుంటే రెండు వేలే వస్తుంది, కానీ ఒక్క నెల వాయిదా పడ్డదంటే వచ్చే నెల మేము నాలుగు వేలు ఇస్తాం.
కౌలు రైతులకు కూడా ఏడాదికి ఎకరాకు పదిహేను వేలు.
ఏయ్
ఆడబిడ్డల ఖాతాలో రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల.
కోయి కోయి
పదవ తరగతి పాస్ అయితే పదివేల రూపాయల నగదు.
ఏయ్
ఈ రోజు లక్ష రూపాయలే వస్తున్నాయి. వచ్చే నెల మీరు తీసుకుంటే లక్షతో పాటు తులం బంగారం ఆడబిడ్డలకే ఇచ్చి నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతిని ఇచ్చి.
చప్పట్లు. అది మసిరిగాలు మంకరగాలు పింకరిగాలు జాంచగండు బండి బంధురే భయ్య బండి బంధురే గొడ్డిని జమారే భయ్య భజన జమారే.